మెదక్ జిల్లా రామాయంపేటలోని ఆర్యవైశ్య భవన్లో లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా న్యాచురల్ హెల్త్ క్యాంపును ఈ రోజు అట్టహాసంగా ప్రారంభించారు. లయన్స్ క్లబ్ ఆఫ్ జిల్లా అధ్యక్షులు దేమే యాదగిరి అధ్యక్షతన పట్టణ సిఐ వెంకటరాజాగౌడ్ శిబిరాన్ని ప్రారంభించి మాట్లాడారు. ప్రజల్లో ఆరోగ్యంపై అవగాహన, నేచురోపతి పద్ధతులు, సహజ వైద్యం వలన కలిగే లాభాలను ప్రతి ఇంటికి చేరవేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథులుగా ఎస్ఐ బాలరాజు, టీవీపీ చారి, జిల్లా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ తదితరులు హాజరై శిబిర నిర్వహణను అభినందించారు. లయన్స్ క్లబ్ కార్యకలాపాలను మరింత విస్తరించేందుకు సంస్థ సేవా కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయన్నారు పేర్కొన్నారు. క్లబ్ మెంబర్స్ సమన్వయంతో క్లబ్ మొత్తం శిబిరాన్ని సమర్థవంతంగా నిర్వహించారు. వైద్య నిపుణులు నేచురోపతి చికిత్సలు, యోగా మార్గదర్శకాలు, ఆరోగ్య పరీక్షలు, డైట్ కౌన్సిలింగ్ వంటి పలు సేవలు ఉచితంగా అందుబాటులో ఉంచారు. ఉదయం నుంచే ప్రజలు భారీ సంఖ్యలో క్యాంపుకు తరలివచ్చి వైద్య సేవలు పొందారు. సహజ ఆరోగ్య నిలకడకు ఇలాంటి సహజ వైద్య శిబిరాలు కీలకమని, భవిష్యత్తులో ఇలాంటి మరిన్ని శిబిరాలు ఏర్పాటు చేయాలని ప్రజలను కోరారు. సేవా కార్యక్రమాల ద్వారా ప్రజల్లో ఆరోగ్య అవగాహన పెంపొందించడమే తాను లక్ష్యమని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కోశాధికారి తిరుపతి గౌడ్, వంగరి కైలాస్, మద్దెల రమేష్, అస్గర్ తదితరులు పాల్గొన్నారు.
రామాయంపేట పట్టణంలో రామాయంపేట పట్టణవాసులకు మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా రామాయంపేట లయన్స్ క్లబ్ వారు ఈ ప్రకృతి చికిత్స అంటే అక్యుప్రెషర్ ప్రెషర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను దాన్ని చూశాను, అదేవిధంగా చేయించుకోవడం కూడా జరిగింది. ఇది న్యాచురల్ ట్రీట్మెంట్. బేసిక్గా ఇది చాలా సంవత్సరాల నుంచి ఉంది, కానీ చాలామందికి దీని మీద అవగాహన లేదు. అక్యుప్రెషర్ పాయింట్స్ మన శరీరంలో ఎక్కడెక్కడ ఉంటాయి అనే విషయం చాలామందికి అవగాహన ఉండదు. దాన్ని కనుక ఇంట్లో ఉండి చేసుకున్నా కూడా చాలా వ్యాధులు నయమయ్యే విధంగా ఈ చికిత్స అనేది ఉంటుంది. కానీ మనలో చాలామందికి దీని మీద అవగాహన ఉండదు. ఈరోజు రామాయంపేట లయన్స్ క్లబ్ వారు ఈ కార్యక్రమాన్ని పెట్టి ఈ స్వయంగా ఒక ఐదు రోజులు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఆ డాక్టర్స్ పిలిపించి చేపిస్తున్నారు. దీన్ని వీలైనంత ఎక్కువ మంది దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా దీన్ని ఆక్యుప్రెషర్ ట్రీట్మెంట్ సంబంధించి పూర్తిగా అవగాహన అందరికీ కల్పించే విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్లాలని, చాలామంది రోగగ్రస్తులు వాళ్ళ వ్యాధిని నయం చేసుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈరోజు నేను కోరుకుంటున్నాను.